హాయ్ హాయ్ అల్లా, ఎట్లున్నారు అందరూ? నేనైతే మంచిగా ఉన్నా. ఈరోజు మన వీడియో వచ్చేసి మక్క గారెలు అయితే చేస్తున్నా. 10 కంకులు తీసుకున్నా. దీంట్లో కావాల్సిన పదార్థాలు చూద్దాం ఇప్పుడు. కొంచెం పచ్చిమిర్చి, ఒక 10 గల్ల పచ్చిమిర్చి, ఒక ఎల్లిగడ్డ, కొంచెం జీలకర్ర, ఇవన్నీ మిక్సీ పడదాం మనం ఇప్పుడు. చూడండి, పిండి అంతా పట్టిన కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారము, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకుందాము. ఒక 4 స్పూన్ల ఉప్పు, ఒక 5 చెంచాల కారము, కొంచెం పచ్చిమిర్చి అయితే వేసాను కదా. దాని తర్వాత కొత్తిమీర, కళ్యామాకు, ఇలా కొంచెం జీలకర్ర వేస్తా, కొంచెం చక్కెర కూడా వేస్తా, మళ్ళీ ఒక స్పూన్ చక్కెర వేస్తా, అంతే. ఇక పిండి అయితే కలిపేద్దాము. కొంచెం పసుపు వేస్తున్నా. ఉప్పు అయితే చూసుకోండి, ఒకవేళ తక్కువ అయితే కలిపిన తర్వాత టేస్ట్ చేసి మళ్ళీ ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు దీన్ని కలిపేస్తా. ఉప్పు కారం ఏది తక్కువ ఉన్నా మనం కారం అయితే వేసుకోవచ్చు. మక్కగారెలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, చిన్న నుంచి పెద్ద వరకు అందరికి ఇష్టమే. చేయడమే కొంచెం కష్టంగా ఉంటుంది అంతే. ఇక చూడర్రి, నూనె అయితే పెట్టినా కదా, నూనె వేడైంది. ఇప్పుడైతే వేసుకుందాము. దీన్ని మనం కవర్ మీదనైనా వేసుకోవచ్చు, లేదంటే చేయొచ్చిన వాళ్ళు ఇట్లా చేతి మీదనైనా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇట్లా హోల్ చేసి వడల్లాగా ఇట్లా అయితే వేసుకోవచ్చు. నేనైతే చేతితోనే వేస్తా ఇప్పుడు. ఒక 4 4 5 5 పడతాయి అందులో. ఇక చూడండి, ఇట్లా అయితే పొంగుతుంది. ఇదైతే అచ్చం వడలెక్కనే ఉంది. ఇట్లా వేసుకోవాలి మనం. స్టవ్ చిన్నగానే పెట్టి కాల్చుకోర్రి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతాయి కదా. మెల్లగానే కాలాలి ఇది కూడా. ఇక చూడర్రి, గారెలు అయితే కాలినాయి, బాగా ఎర్రగైనాయి. ఇప్పుడు నేనైతే వీటిని తీస్తాను. మనం వంట సోడా వేయాల్సిన అవసరం లేదు. వంట సోడాకు బదులు ఒక స్పూన్ చక్కెర వేసుకున్నామంటే నాకు గారెలు అయితే మంచిగా పొంగుతాయి. వంట సోడా అయితే ఏం వేసుకోవద్దు. నేను ఇంతకు ముందు పెట్టిన, కానీ వేరే ఛానల్లో పెట్టిన అనమాట, అన్ని రుచుల్లో పెట్టిన, షార్ట్ వీడియో పెట్టిన.
చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అవ్వ ఈ మనం కామడాడ పోతాం కదా, కామడాడ పోయినప్పుడు గిట్లనే మక్క చేనేస్తుండే, మంచిగా ఉప్పుడు మక్కలని చేస్తుండే. మంచిగా ఉప్పుడు మక్కలన్నీ పేపర్లో కట్టుకొని ఆటకు పోయేటోళ్ళము. ఆడుకుంటా నోట్లో వేసుకొని చప్పరించుకుంటా ఆట అయితే ఆడుకునేటోళ్ళము. ఇప్పుడైతే ఆప్షన్ లేదు, మనం చేసిన పిల్లగాళ్ళు అయితే తినరు. ఈ గారెలు అయితే బాగా ఇష్టంగా తింటారు. చూడర్రి, వేడి వేడిగా మక్క గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ గారెల్ని మనం చికెన్తో కానీ మటన్తో కానీ వట్టిగా తిన్నా కూడా మంచిగానే ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.